హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా చంద్రబాబు తప్పిదం వల్లే విజయవాడ అతలాకుతలం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక భారీ వరదలకు విజయవాడ మునిగిపోవటానికి మానవ తప్పిదాలే కారణమని వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తేల్చెప్పారు. సీఎం చంద్రబాబు సర్కారు ఘోర తప్పిదం వల్లే విజయవాడ నగరం విలవిల్లాడుతుందని, గతంలో ఎన్నడూ ఇంత విపత్తు చూడలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వరద బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైందన్నారు. కనీసం మంచినీరు కూడా సరఫరా చేయడం లేదని, పునరావాస శిబిరాలు ఏర్పాటు చేయలేదని, ఎలాంటి సహాయక చర్యలు చేపట్టడం లేదని మండిపడ్డారు. 2 రోజులుగా వరద బాధితులకు కనీసం ఆహారం కూడా అందడం లేదని, వారిని తరలించేందుకు తగిన సంఖ్యలో బోట్లు కూడా సమకూర్చలేదని పేర్కొన్నారు. నిజంగా ఇంత దారుణ పరిస్థితులు గతంలో ఎన్నడూ చూడలేదన్నారు. ఇంతకుముందు ఇప్పటికన్నా ఎక్కువ వర్షాలు కురిశాయని, కానీ ఏ రోజు ప్రజలు ఈ స్థాయిలో బాధపడలేదని గుర్తు చేశారు. ఇకనైనా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి పరిపాలనపై దృష్టి పెట్టాలని సీఎం చంద్రబాబుకు హితవు పలికారు. వరద బాధితులకు తక్షణమే క్షమాపణలు చెప్పి సహాయ చర్యలు చేపట్టాలని సీఎం చంద్రబాబుకు డిమాండ్ చేశారు. సోమవారం విజయవాడలో వరద ప్రభావిత ప్రాంతాల్లో వైఎస్ జగన్ పర్యటించారు. ఫ్లైఓవర్ మీదుగా వాహనంలో సింగ్ నగర్ వెళ్లేందుకు అనుమతించకపోవడంతో వైఎస్ జగన్ నడుచుకుంటూ సింగ్ నగర్ మరియు ముత్యాలంపాడు, ప్రకాష్ నగర్ ప్రాంతాలకు వెళ్లారు. నడుంలోతు నీళ్లలో కూడా నడుచుకుంటూ వెళ్లి వరద బాధితులను వైఎస్ జగన్ వ్యక్తిగతంగా కలుసుకున్నారు. వారి కష్టాలు, అందిన సాయాన్ని ఆరా తీశారు. తిండి నీరు లేక 2 రోజులుగా తాము నానా ఇబ్బందులు పడుతున్నా కనీసం పట్టించుకున్న వారు లేరని, ఎక్కడికైనా వెళ్లిపోదామంటే బోట్లు కూడా ఏర్పాటు చేయలేదంటూ వరద బాధితులు వైఎస్ జగన్ వద్ద తమ గోడు వెళ్లబుచ్చుకున్నారు. వారి బాధలు సానుకూలంగా విన్న వైఎస్ జగన్ ఓదార్చారు. మీ తరపున నేను పోరాడతానని వరద బాధితులకు హామీ ఇచ్చారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.